స్టార్ట్ చేద్దాముండా? ఇట్లా నిలబడండి. ఏ ఇట్లా నిలబడండి పిల్లలు, ఇట్లా ఇక్కడ స్టార్ట్ చేద్దామా పాట? నన్ను చూడండి, నేను ఎట్లా చేస్తున్నానో నాలాగా చేయండి, సరేనా? తోటకూర అంది కదా నేను తేలిక, నేను తేలిక. అట్లా పట్టుకుంటావేమ్రా? తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు, గుమ్మడికాయ అంది కదా నేను బరువు, నేను బరువు. సొరకాయ అంది కదా నేను లావు. నేను ఎట్లా చేస్తున్నానో నన్ను చూసి చెప్పనీకి నాకు వచ్చినది. ఎందుకు ఎగురుతున్నారా మీరు? టీచర్ ఎట్లా చేస్తుంది, మీరు మే టీచర్ లాగా చేద్దామని ఎవరికన్నా ఉందా? ఒకడు ఎగురుతూనే ఉన్నాడు, ఒకడు అట్లనే అన్న అంటున్నాడు, అట్లా అనొచ్చా? నేను ఎందుకు చెప్తున్నా రైమ్? నేను ఎందుకు చెప్తున్నా? నేను నేర్చుకోనికేనా, మీకు నేర్పనీకేనా?
మనకి నేర్పరింకే
మీకు మీరు నేర్చుకోనికే, అవునా? సాయంత్రం పోయిన తర్వాత మీ అమ్మ వాళ్ళు టీచర్ ఏం పాట నేర్పిందంటే ఎగరడం నేర్పిందని చెప్తారా? కిందికను షటప్. చెప్పండి మళ్ళీ. తోట తోటకూర అంది కదా నేను తేలిక, నేను తేలిక. గుమ్మడికాయ అంది కదా నేను బరువు. ఇక్కడ మళ్ళీ నువ్వు, ఇక్కడ మళ్ళీ. గుమ్మడికాయ అంది కదా నేను బరువు, నేను బరువు. సొరకాయ అంది కదా నేను లావు. లావు అంటే నేను లావు. ములక్కాడ అంది కదా నేను సన్నం, నేను సన్నం. చిట్టి మిరప అంది కదా నేను పొట్టి, నేను పొట్టి,
నేను పొట్టి.
పొట్లకాయ అంది కదా నేను పొడవు.
నేను పొడువు.
ఆ? నువ్వు అంత దూరం పెట్టి ఎట్లా చేస్తావురా? ఆ, చెప్పండి మళ్ళొకసారి.
తోటకూర తోటకూర అంది కదా
అంత దూరం పెట్టకండి, వీడికి చెప్తుంటే వాడికి చెవులు వినబడతలే.
తోటకూర తోటకూర
చెప్పండి మళ్ళీ ఒకసారి. తో అందరు నాతో పాటు చెప్పండి. తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు, సొరకాయ అంది కదా నేను లావు, మునక్కాడ అంది కదా నేను సన్నం, చిట్టి మిరప అంది కదా నేను పొట్టి, పొట్లకాయ అంది కదా నేను పొడవు, తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు, సొరకాయ అంది కదా నేను లావు, ములక్కాడ అంది కదా నేను సన్నం, చిట్టి మిరప అంది కదా నేను పొట్టి, పొట్లకాయ అంది కదా నేను పొడవు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఆ, ఇప్పుడు నువ్వు లేవు, నువ్వు కూర్చో, మీరు అందరు కూర్చోండి ఫస్ట్.
నేను చెప్తా.
నువ్వు నువ్వు ఇప్పుడు మీరు అందరు అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు చెప్పు. మీరు అందరు క్లాప్స్ కొట్టాలి అయిపోయిన తర్వాత. ఆ, అక్కడ మళ్ళీ చెప్పు. ఏ ఈడ నిలబడరా నాయన.
గిడ నిలబడ.
ఆ, ఇప్పుడు చెప్పురా.
తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను లావు, బరువు.
బరువు సొరకాయ.
సొరకాయ అంది కదా నేను లావు, చిట్టి మిరప
ఆ, చిట్టి. ఇదేంది మునక్కడ?
ములక్కాడ అంది కదా నేను సన్నం,
పొట్ చిట్టి.
చిట్టి మిరప అంది కదా నేను పొడవు.
Very good. పొట్లకాయ, పొట్లకాయ ఎవరు చెప్తారు? పొట్లకాయ చెప్పు. పొట్లకాయ అంది కదా.
నేను పొడవు.
Very good.
పొట్లకాయ పొట్లకాయ
అనన్య నువ్వు ఇక్కడ కూర్చో.
నాకు ఈడ కష్టం అనిపిస్తుంది.
ఆ, నువ్వు లేవురా ఆదిత్య. ఆ, మళ్ళీ ఒకసారి చెప్పు ఆదిత్య.
ఆడకుంటుంది ఈడకుంటుంది.
ఆ, చెప్పు ఇప్పుడు యాక్షన్ చేసుకుంటే చెప్పాలి. ఉమ్, చెప్పు.
తోటకూర అంది కదా తేలిక. గుమ్మడికాయ అందుకని నేను బరువు.
ఆ.
సొరకాయ ఉంది కదా నేను లావు. ములక్కాడ ఉంది కదా నేను సన్నం. చిట్టి మిరప అంది కదా నేను పొట్టి. పొట్లకాయ అంది కదా నేను పొడవు.
Very good. ఇప్పుడు ఎవరు చెప్తారు? తూ బోల్ రే.
నేను
ఆ, సరే, నువ్వు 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 క్లాప్స్ కొట్టాలి అయిపోయినప్పుడు. క్లాప్స్ కొట్టండి అందరూ. ఆ, నువ్వు చెప్పురా, చెప్పు నాన్న. తోటకూర.
తోటకూర అంది కదా నేను సన్నం.
నేను తేలిక.
నేను తేలిక అయిపోయినాక చెప్తా.
ఆ, గుమ్మడికాయ.
గుమ్మడికాయ అంది కదా నేను లావు.
బరువు.
బరువు.
ఆ, సొరకాయ.
సొరకాయ అంది కదా నేను లావు.
లా. ఉమ్, ములక్కాడ.
ములక్కాడ అంది కదా
నేను సన్న.
నేను సన్న.
చిట్టి మిరప.
చిట్టి మిరప అంది కదా నేను పొట్టి.
పొట్లకాయ.
పుట్టకాయ అంది కదా నేను పొడవు.
పొట్లకాయ అంది కదా నేను పొడువు.
పొడవు.
ఆ, చాలు ఇక కూర్చో. క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు గుండు చెప్తాను.
టీచర్ ఏమన్నా ఇంట్లో కొట్టింది.
ఉమ్, చెప్పు. ఏ కాదు, తోటకూర అంది కదా.
తోటకూర అంది కదా నేను తేలిక.
గుమ్మడి గుమ్మడి గుమ్మడికాయ.
నేను నేను బరువు. గుమ్మడికాయ అంది కదా నేను లావు.
బరువు.
బరువు.
సొరకాయ.
సొరకాయ అంది కదా నేను లావు.
ఉమ్, ములక్కాడ.
ములక్కాడ అంది కదా నేను సన్న.
ఉమ్, చిట్టి మిరప.
చిట్టి మిరప అంది కదా నేను పొద్దు.
పొట్టి.
పొట్టి.
పొట్లకాయ.
పొట్లకాయ అంది కదా నేను పొడవు.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి గుండమ్మకి. కూస గుండమ్మ. ఆ, మణికంఠ నువ్వు చెప్పు. మణికంఠ చెప్పు. తోటకూర.
తోటకూర అంది కదా నేను తేలిక.
కొంచెం గట్టిగా చెప్పు, అన్నం తిన్నావు కదా. ఆ, చెప్పు.
తోటకూర అంది కదా నేను తేలిక. లావు.
గుమ్మడికాయ.
గుమ్మడికాయ అంది కదా నేను బరువు. సొరకాయ అంది కదా
పాటలాగా పాడు. మన ఆదిత్య ఎంత మంచిగా పాడిండు. ఆ, ఏమైంది? ఆ పద్యం చెప్తున్నావు, చెప్పండి. తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు, సొరకాయ అంది కదా నేను లావు, ములక్కాడ అంది కదా నేను సన్నం, చిట్టి మిరప అంది కదా.
ఫస్ట్ నేను చెప్తా. లావు. సన్నం.
నేను పొట్టి, పొట్లకాయ అంది కదా నేను పొడవు, నేను పొడవు అట్లా చెప్పాలి. వీడేమో పది చెప్పినట్టు తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ బరువు అట్లా కాదు. నేను ఎట్లా చెప్పినా అట్లా చెప్పాలి. నువ్వు కూర్చోరా, వాడు చెప్తాడు మళ్ళీ ఒకసారి. అఫాన్ తు బోలో అఫాన్, మంచిగా చెప్పాలి. మణికంఠ మళ్ళీ ఒకసారి చెప్తావా మణికంఠ? కూర్చో ఇక్కడ ఇక్కడ Manikanta stand up, Manikanta stand up. మంచి కూర్చోండి మీరు అందరు, ఫస్ట్ మంచి కూర్చోండి. చెప్పు మణికంఠ, గట్టిగా చెప్పాలి. మణికంఠ చెప్పిన తర్వాత అన్ని మింగుకుంటా మింగుకుంటూ చెప్తావు. అరే కూర్చోరా నువ్వు, నువ్వు చెప్పురా మని, మంచి యాక్షన్ చేసుకుని చెప్పాలి. నా ముందర ముచ్చట పెడతా ఉంటారు.
తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు, సొరకాయ అంది కదా నేను అవు, ములక్కాడ అంది కదా నేను సన్న
సన్నమే.
సన్నం, చిట్టి మిరప కదా నేను పొట్టి, పొట్లకాయ అంది కదా నేను పొడవు.
Very good. ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పు రా ఆఫాన్, నువ్వు చెప్పు నాన్న. నువ్వు మళ్ళీ మళ్ళీ చెప్తావా? కూర్చో. నువ్వు చెప్పు రా ఆఫాన్. దా.
అరే పోరప్పా.
తోటకూర అంది కదా,
తోటకూర నేను
అన్ అంది కదా నేను తేలిక,
అంది కదా నేను అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ నేను అంది కదా
గుమ్మడికాయ అన్ అంది కదా నేను నేను బరువు, సొరకాయ
నేను బరువు, సొరకాయ అంది కదా నేను లావు,
అంది కదా నేను లావు, ములక్కాడ అంది కదా
ములక్కాయ అంది కదా నేను సన్నం,
నేను సన్నం, చిట్టి మిరప
చిట్టి బిడ్డ నేను పొట్టి, పొట్టకాయ నేను బరువు.
పొట్లకాయ. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అఫాన్కి. కూర్చో అఫాన్. నువ్వు రా అనన్య. మీరు నా ముందర కూర్చొని ఎందుకంటే చేస్తున్నారా? చెప్పమ్మా. తోటకూర
తోటకూర అంది కదా
నేను తేలిక,
నేను తేలిక, నేను నేను
గుమ్మడికాయ
గుమ్మడికాయ అంది కదా నేను పొడవు బరువు,
బరువు, సొరకాయ
సొరకాయ అంది కదా నేను లావు,
ములక్కాడ
ములక్కాడ అంది కదా నేను సన్నం.
సన్.
చిట్టి మిరప అంది కదా నేను పొట్టి. పొట్లకాయ అంది కదా నేను పొడవు.
పొడవు ఎట్లుంటుంది?
ఎట్లా పొడవు?
యాక్షన్ చెప్పి చూపి బొమ్మ బొమ్మ చెప్పినట్లు చెప్తున్నా అట్లనే నిలబడి క్లాప్స్ కొట్టండి. నువ్వు నువ్వు చెప్పమ్మా. చెప్పేటప్పుడు టీచర్ ఎట్లా చెప్తుందా, పిల్లలు ఎట్లా చెప్తున్నారా అని నువ్వు చూసి నేర్చుకోవాలి. రామ్మా, తూ బోల్మా, వచ్చి కూర్చో.
రామ్.
ఇప్పుడు నువ్వే చెప్పేదమ్మా అయినాక. చెప్పమ్మా.
తోటకూర అంది కదా నేను తెలుప.
గుమ్మడి
గుమ్మడికాయ అంది కదా నేను లావు.
బరువు, సొరకాయ
బరువు. సొరకాయ అంది కదా నేను లావు.
లావు,
లావు.
ములక్కాడ
గుమ్మడికాయ అంది కదా నేను సన్నం.
చిట్
చిట్టి మిరప అంది కదా నేను పొట్టి.
పొట్ల.
పొట్లకాయ అంది కదా నేను పొడవు.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. కొంచెం సౌండ్ సౌండ్ బయటికి రావాలి. నేను ఎంత నా సౌండ్ ఎట్లా వస్తుందో నీకు కూడా అట్లా రావాలి. అంటే నీకు వినబడుతుంది, నాకు వినబడుతుంది, వాళ్ళకందరికి మీకు అందరికి వినిపించిందారా పాట?
వినిపించింది.
ఆమె పాడిన పాట వినిపించినారా?
వినిపిలే.
ఇప్పుడు వీడు చెప్తాడు శివ. Stand up Shiva.
నేను నేను
ఏయ్ స్టాండప్ శివ.
నేను తెలియదు. నేను ఆరు.
నేను చెప్తాను, నీతో వస్తుంది. లేవు, నీకు లేవు లేవు.
చికెన్.
ఒరే నాయన లేవురా నాయన లే.
చికెన్.
తూ బయట నువ్వు బోల్తీనా తూ ఆయేసావు. చెప్పు.
తోటకూర అన్ని కదా.
నేను తేలిక.
నేను చేయక.
గుమ్మడికాయ
బొమ్మకాయ అన్ని కదా నేను చేయక.
బరువు, సొరకాయ
బాబు. సొరకాయ అన్ని కదా నేను చిన్న.
నేను లావు,
నేను ఆవు.
సొరకాయ
సొరకాయ అన్ని కదా
ఉంది కదా నేను లావు,
నేను ఆవు.
ములక్కాడ అంది కదా
ములక్కాడ అన్ని కదా
నేను సన్నం, చిట్టి మిరప అంది కదా
చిట్టి మిరపకాయ అన్ని కదా నేను పొట్టి.
నేను పొట్టి, పొట్లకాయ అంది కదా
పొట్లకాయ అన్ని కదా
నేను పొడవు.
పోవు.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. హైమాన్ తు బోలా హైమాన్.
నేను
నేను ఎన్నిసార్లు చెప్తావు చెప్పు, చెప్దువా? చెప్పమ్మా. తోటకూర
తోటకూర అన్ని కదా నేను చెక్క. గుమ్మడికాయ అన్ని కదా నేను లావు.
బరువు, సొరకాయ
బరువు. సొరకాయ అన్ని కదా నేను చిన్న.
లావు, ములక్క ములక్కాడ
లావు. ములక్కాయ అన్ని కదా నేను సన్న.
చిట్టి
చిట్టి మిరప అన్ని కదా నేను పొట్టి.
పొట్లకాయ.
పొట్లకాయ అన్ని కదా నేను పప్పు.
వెరీ గుడ్, అందరు చెప్పిండ్రా పిల్లలు? ఆ, ధన్వీర్ చెప్పలేదు. ధన్వీర్, మీరు అందరు చెప్పిండ్రు, ధన్వీర్ ఒకటి చెప్పి. ఆగో, నువ్వు ఇక్కడ రావా గుండమ్మ, ఇక్కడికి రా. నువ్వు చెప్పురా ధన్వీర్. ఎన్నిసార్లు పోతారు రా టాయిలెట్కి? చెప్పు.
తోటకూర
ఉమ్.
తోటకూర
ఉమ్. గుమ్మడి.
గుమ్మడికాయ
నేను బరు.
నేను బరువు
సొరకాయ.
సొరకాయ
లావు.
లావు ములక్కాడ
ములక్కడ. నేను స న్న
నేను సన్న.
చిట్టి మిరప. నేను పొట్టి.
నేను పొట్టి.
పొట్లకాయ.
నేను నేను పొడుగు.
పొడుగు. ఇక్కడ రా. జ్వరం కూడా ఉందారా? కూర్చో. ఏమైంది పిల్లలు? మీరు అందరు ఒకసారి క్లాప్స్ కొట్టండి. అందరు లేచి క్లాప్స్ కొట్టండి.